మన IMC అంటే ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ 2007లో ఎస్టాబ్లిష్ అయింది. ఇక్కడ మనకి health, wealth and security opportunity రూపంలో దొరుకుతుంది. ఇక్కడ పార్ట్ టైం బేసిస్లో మనం వర్క్ చేయొచ్చు, లేదా ఫుల్ టైం, లేదా ఫ్రీ టైంలో కూడా మనం వర్క్ చేసుకోవచ్చు. అయితే ఈ రోజు నేను మీకు చెప్దాం అనుకున్న విషయాలు ఏంటంటే, why do IMC business? అసలు మన IMC బిజినెస్ని ఎందుకు చేయాలి? అసలు మన ఫ్రెండో మన రిలేటివో IMC గురించి ఎందుకు అన్నిసార్లు మనకు పట్టుబట్టి మరి చెప్తున్నారు? అసలు IMCలో ఏముంది, ఎందుకు చేయాలి? సో ఇక్కడ మనం మాట్లాడుకునేటప్పటికి ఇక్కడ 5P formula అని ఉంటుందండి. 5P formula. Okay అండి. ఏ కంపెనీలోనైనా సరే మనం డైరెక్ట్ సెల్లింగ్లో బిజినెస్ చేయాలి అనుకుంటే ఈ 5P formula అనే దాన్ని అప్లై చేయాలి. సో ఈ 5P ఫార్ములాలో ఫస్ట్ P వచ్చేటప్పటికి లెటర్ P. Okay అండి, ప్రమోటర్స్ అంటే ఆ కంపెనీ తాలూకా సంస్థ తాలూకా వ్యవస్థాపకుల గురించి మనం తెలుసుకోవాలి ఫస్ట్. సెకండ్ P వచ్చేటప్పటికి ప్రొఫైల్, అంటే అక్కడ ఆ సంస్థ తాలూకా స్వరూపం ఎంత ఉంది అనే దాన్ని కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రొడక్ట్స్, ఆ సంస్థలో తయారవుతున్న ప్రొడక్ట్స్ ఎటువంటి ప్రొడక్ట్స్ మనకి యూజ్ అవుతున్నాయా, యూజ్ అవ్వడం లేదా అనే విషయాలు కూడా, ప్రొడక్ట్స్ కూడా ఆ కంపెనీలో, ఒక కంపెనీలో మనం జాయిన్ అవ్వడానికి లేదా ఒక కంపెనీని మనం సెలెక్ట్ చేసుకుని జర్నీ చేయడానికి ఉపయోగపడే దాంట్లో third P is the products. Next fourth P వచ్చేటప్పటికి ప్లాన్. ఓకే, ప్రమోటర్స్ బాగున్నారు, ప్రొఫైల్ బాగుంది, ప్రొడక్ట్స్ బాగున్నాయి, ప్లాన్ బాగలేదు అనుకోండి మళ్ళీ ఫెయిల్యూర్ వస్తుంది. సో ప్లాన్ కూడా ఎలాగుంది, సరళంగా ఉందా, హార్డ్గా ఉందా అనేది కూడా మనం తెలుసుకొని మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ఫిఫ్త్ P వచ్చేటప్పటికి పిల్లర్స్. పిల్లర్స్ అంటే మనం ఒక ఉన్నతమైన స్థానానికి ఎదగాలి అనుకునేటప్పుడు మనం తాలూకా టీం అనే దాన్ని లీడర్స్ ఎవరైతున్నారో వాళ్ళని సరైన వాళ్ళని ఎన్నుకోవాలి. ఎందుకంటే మనం ఒక మంచి హౌస్ని కడదాం అనుకున్నాం అనుకోండి, కంపల్సరిగా కింద బేస్మెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా వేయవలసి ఉంటుంది. స్తంభాలు కూడా ఏదైతే ఆ కోలమ్స్ ఉంటాయో ఆ స్తంభాలు పిల్లర్స్, ఆ పిల్లర్స్ని కూడా స్ట్రాంగ్గా వేయవలసి ఉంటుంది. అవి కనుక వీక్ అయితే మిగతా 4 పీలు ఉన్నా సరే వేస్ట్ అవుతుంది. ఇందులో ఈ 5 పీలో ఏ ఒక్క లెటర్ పి లేకపోయినా, అంటే ప్రమోటర్స్ మంచి వాళ్ళు కాకపోయినా, లేదా ప్రొఫైల్ బాగలేకపోయినా కంపెనీది, ప్రొడక్ట్స్లోని దమ్ము లేకపోయినా, ప్లాన్ అందరికీ ఈజీగా లేకపోయినా లేదా పిల్లర్స్ లోని ఏదైనా డ్యామేజ్ ఉన్నా కంపల్సరిగా ఆ నెట్వర్క్ సిస్టంలో ఏ కంపెనీ కూడా నిలబడలేదు, ఏ లీడర్ కూడా ముందుకు వెళ్ళలేదు. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ 5P formula అనేదాన్ని మన IMCలో ఏ విధంగా మనం అన్వయించవచ్చు, మన IMC ఈ 5 రకాల పీల్ని ఏ విధంగా పరిపూర్ణంగా ముందుకు తీసుకొని వెళ్తుంది అనే దాని గురించి ఒక్కసారి మనం చెప్తే, ఫస్ట్ పి వచ్చేటప్పటికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ప్రమోటర్స్ అంటే వ్యవస్థాపకులు. ఇందులో మనకు వచ్చేటప్పటికి మన IMC గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం, 2007లో ఎస్టాబ్లిష్ అయిందని. 2007 అనేటప్పటికే మనకు ఆల్రెడీ అర్థమవుతుంది 18 years experienced company గురించి మనం మాట్లాడుకుంటున్నామని. సో ఇక్కడికి వచ్చేటప్పటికి కంపెనీ తాలూకా మెయిన్ ఫౌండర్ వచ్చేటప్పటికి డాక్టర్ అశోక్ భాటియా గారు. ఈయన IMC founder and chairman. ఇక మనం ఈయన గురించి మాట్లాడుకుంటే ఆయుర్వేదిక్ డాక్టర్ మరియు ప్రొఫెసర్. ఇంకా నెక్స్ట్ ఈయన గురించి చెప్పుకుంటే పంజాబ్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు డాక్టర్ అశోక్ భాటియా గారి ఫోటోతో కూడిన postal stamp and postal cover విడుదల చేశారు అనేటప్పుడే మనకు అర్థమవుతుంది ఈయన తాలూకా సేవా దృక్పథం కానీ ఈయన తాలూకా ఉన్నత విషయం కానీ. నెక్స్ట్ ఈయనకి father of Ayurveda Maharshi Dhanvantari award ఇవ్వడం జరిగింది. My డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు అనకూడదు కానీ మన అందరికీ తెలిసిన విషయమే, ప్రపంచంలో మెడిసిన్ అంటే ట్రీట్మెంట్ చేయడానికి ఎటువంటి ఇది లేని టైంలోనే మన పూర్వీకులు ఒక 5000 సంవత్సరాలు 6000 సంవత్సరాల క్రితమే రకరకాల గ్రంథాలు, ఆయుర్వేదిక్ గ్రంథాల ద్వారా మనకి చాలా రకాల ఫార్ములాస్ ప్రకృతి నుంచి ప్రకృతి సిద్ధమైంది ప్లాంట్ బేస్డ్ అనేదాన్ని మనకి మెడిసిన్స్ గా ఇవ్వడం జరిగింది. సో దాన్నే మనం ఆయుర్వేద అంటాం. ఈ ఆయుర్వేద అనే దానికి పితామహుడు ఎవరంటే మహర్షి ధన్వంతరి గారు. అలాంటి మహోన్నతమైన మహర్షి ధన్వంతరి గారి పేరు మీద ఉన్న మహర్షి ధన్వంతరి అవార్డు అనేది, father of Ayurveda Maharshi Dhanvantari award అనేది అందుకోవడం అనేది నాకు తెలిసి ఇండియాలో మన అశోక్ భాటియా గారు తప్ప ఇంకెవరు లేరు అని నేను భావిస్తున్నా. ఇంకా నెక్స్ట్ మనం చూసుకునేటప్పటికి ఇంకా సెకండ్ పర్సన్ సత్యం భాటియా గారు, IMC managing director. ఈయన young and dynamic managing director గా పేరుంది. అలాగే భారత్ పురస్కార అవార్డు గ్రహీత కూడా, అలాగే యువ పారిశ్రామికవేత్త అవార్డు కూడా అందుకున్నారు. అంటే యంగ్ ఇండస్ట్రియలిస్ట్ అనే ఒక అవార్డును కూడా ఆయన తీసుకోవడం జరిగింది. సో ఇది మన కంపెనీ తాలూకా వ్యవస్థాపకుల తాలూకా మెయిన్. అయితే ఇక్కడ మనం మాట్లాడుకున్న డాక్టర్ అశోక్ భాటియా గారు, డాక్టర్ మిస్టర్ సత్యం భాటియా గారు ఎవరండి వీళ్ళిద్దరు అంటే father and son, no partners, no allegations. So ఒక కుటుంబం ద్వారా వచ్చిన కంపెనీ, అత్యద్భుతమైన మంచి కంపెనీ IMC. So ఇక్కడ మనం సెకండ్ పీకి వద్దాం.
సెకండ్ పి వచ్చేట ప్రొఫైల్, స్వరూపం. అసలు మన కంపెనీ తాలూకు స్వరూపం ఏంటి అని అంటే ముందు మనం గమనించవలసింది ఇండియన్ కంపెనీ. ఓకే అండి, మన భారతీయ సంస్థ. ఇది 2007లో స్టార్ట్ అయింది, ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇప్పటికి 18 ఇయర్స్ పూర్తి చేసుకున్న సంస్థ. ఓకే, నెక్స్ట్ మన దగ్గర 2500 ఎకరాలకు పైగా సొంత వ్యవసాయ భూములు కలిగిన సంస్థ, సొంత R&D, research and development and lab మరియు సొంత ఉత్పత్తుల తయారీ సంస్థ, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కలిగిన సంస్థ. 9 రకాల కేటగిరీలో ఇప్పటి వరకు మనకి 360 పైగా ప్రొడక్ట్స్ ని సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న కంపెనీ. దేశవ్యాప్తంగా 90,000కు పైగా ఆఫ్లైన్ స్టోర్స్ ఉన్నాయి. అలాగే దేశం నలుమూలలో కూడా సొంత ఆన్లైన్ IMC ఈ షాప్ ద్వారా మనకి ఆన్లైన్ సదుపాయం కూడా, మనకి ఆర్డర్ సదుపాయం కూడా ఉంది. నెక్స్ట్, ప్రస్తుతం మన కంపెనీలో 1,32,00,000 మందికి పైగా అసోసియేట్ ని కలిగిన పెద్ద సంస్థ. ఓకే అండి. ఇంకా నెక్స్ట్ మన కంపెనీ టోటల్ టర్న్ ఓవర్ చూసుకుంటే మంత్లీ 600 కోట్ల పైగా టర్న్ ఓవర్ చేస్తున్న కంపెనీ. ఇంకా నెక్స్ట్ మన company Malaysia, Philippines, Singapore, Thailand, Indonesia, Nepal వంటి విదేశాలలో సైతం వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తున్న సంస్థ. ఇంకా నెక్స్ట్ థర్డ్ ప్రొడక్ట్స్. అసలు మన కంపెనీ తాలూకు ప్రొడక్ట్స్ ఏంటంటే కన్జ్యూమబుల్. అంటే కన్జ్యూమబుల్ అంటే అందరూ వినియోగించదగిన ప్రొడక్ట్స్, అందరూ కూడా వినియోగించదగిన ప్రొడక్ట్స్. సో కన్జ్యూమబుల్ ప్రొడక్ట్ మన దగ్గర ఉంది. ఇంకా సెకండ్ వస్తే ఎఫోర్డబుల్, అంటే మనకు అందుబాటు ధరలోనే లభించే ఉత్పత్తులు మన దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ రిపీటబుల్, అంటే మరల మరల అంటే మన నిత్యం ఉపయోగించే ఉత్పత్తులు మన దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా అవి మనకి మరల మరల కూడా రిపీట్ రిపీట్ అవుతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ సేఫెస్ట్ రేంజ్. అసలు మన ప్రొడక్ట్స్ తాలూకా సేఫెస్ట్ రేంజ్ ఏంటంటే ఆరోగ్యపరంగాను, ఆదాయపరంగాను ఉపయోగపడే వివిధ కేటగిరీలకు సంబంధించిన న్యాచురల్ ఆర్గానిక్ పద్ధతిలో పండించిన హెర్బల్స్ తో భారతీయ ఆయుర్వేదిక పద్ధతిలో తయారు చేసిన ఉత్పత్తులు మనం అన్ని కూడా. ఇంకా నెక్స్ట్ మనం చూసుకుంటే ఇంటర్నేషనల్ క్వాలిటీ స్టాండర్డ్స్. ఇక్కడ మనకి మన కంపెనీకి మన ప్రొడక్ట్స్ కి GMP, ISO, AYUSH department of India ADI మరియు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే WHO certificate పొందిన ప్రొడక్ట్స్ మనవి. ఇంకా నెక్స్ట్ మన దగ్గర చూసుకుంటే ఈకో ఫ్రెండ్లీ. మన ప్రొడక్ట్స్ అన్ని కూడా మెయిన్ రీజన్ ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ. ఈకో ఫ్రెండ్లీ అంటే పర్యావరణానికి ఎటువంటి హాని చేయకుండా పర్యావరణానికి అనుకూలమైన ప్రొడక్ట్స్ మన కంపెనీ తయారు చేస్తుంది. ఇంకా నెక్స్ట్ హోలిస్టిక్ రిఫరెన్సెస్. ఇది చాలా important my dear friends. Holistic references వచ్చేటప్పటికి మన ప్రాచీన భారతీయ ఆయుర్వేదిక వైద్య పద్ధతులను అనుసరించి, అనగా చరక సంహిత, సుశ్రుత సంహిత, కశ్యప సంహిత, వస్తు గుణదీపిక, వస్తు కరదీపిక, అష్టాంగ హృదయం, భావప్రకాష్ నిఘంటు, Indian Ayurvedic pharmacopoeia of India మరియు bureau of Indian Ayurvedic standards వంటి గొప్ప గొప్ప భారతీయ ఆయుర్వేదిక్ గ్రంథాలలో పొందుపరచబడిన ఫార్ములాస్ను అనుసరించి తయారు చేసిన ప్రొడక్ట్స్ మన అన్ని కూడా.
ఇంకా నెక్స్ట్ మనం చూసుకుంటే awards and honours. National products excellence award ఉంది మన ప్రొడక్ట్స్ కి, అలాగే ఇంటర్నేషనల్ ప్రొడక్ట్స్ ఎక్సలెన్స్ అవార్డు ఉంది, అలాగే national and international gold medal award కూడా ఉంది. ఇంకా లాస్ట్ గా చూసుకుంటే టెస్టిమోనియల్స్. ఈ టెస్టిమోనియల్స్ అనేది వినియోగదారుల అనుభవాలు మరియు అభిప్రాయాలు ఆల్రెడీ మనం చాలా సార్లు మనం చూస్తున్నాం, వింటున్నాం. ఆల్రెడీ సెల్ఫ్ గా మనం కూడా చాలా టెస్టిమోనియల్ కలిగి ఉన్న వాళ్ళమే. ఇంకా నెక్స్ట్ మనం చూసుకునేటప్పటికి అనదర్ పి వచ్చేటప్పటికి ప్లాన్. ఈ ప్లాన్కి వచ్చేటప్పటికి జనరేషన్ ప్లాన్ అండి. మన ఐఎంసీది జనరేషన్ ప్లాన్. ఇది FICCI, FDSA, WFDSA and IDSA, Indian direct selling association వంటి సంస్థలచే ఆమోదించబడిన జనరేషన్ ప్లాన్. ఇంకా జీరో ఇన్వెస్ట్మెంట్. ఇక్కడికి వచ్చే జాయినింగ్ ఫ్రీ ఉంటుంది, ట్రైనింగ్ ఫ్రీ ఉంటుంది, సపోర్ట్ కూడా మీకు ఫ్రీ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే నచ్చకపోతే 100% ఎగ్జిట్ కూడా ఫ్రీ. ఇంకా నెక్స్ట్ టైం ఫ్లెక్సిబిలిటీ. ఈ టైం ఫ్లెక్సిబిలిటీ అనేది మీరు పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా, లేదా ఫ్రీ టైంలో చేసుకుంటారా, వర్క్ ఫ్రమ్ హోమ్ లో చేస్తారా, మీ ఇష్టమే. టైం ఫ్లెక్సిబిలిటీ అనేది మీ తాలూకా ఛాన్స్. ఇంకా next entry gate. Entry gate అనేటప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవాల్సిందంటే ఉత్పత్తులను వినియోగించడం, వినియోగదారుల్ని పరిచయం చేయడం, అంతే ఇక్కడ చేయవలసిన పని ఎంట్రీ గేట్. ఇక్కడ మనం ఏంటంటే use the products and refer the products, that's it. ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకుంటాడు లెర్న్ టు ఎర్న్ ఆపర్చునిటీ. ఇక్కడ ఏంటంటే ప్రొడక్ట్స్ గురించి మరియు బిజినెస్ ప్లాన్ గురించి వివరంగా శ్రద్ధతో నేర్చుకోవడం, అలాగే నేర్పించడం, ఈ రెండు పనులే. అంటే లెర్న్ ఎర్న్ ఇక్కడ. ఓకే అండి. ఇంకా నెక్స్ట్ లాస్ట్ ఫిఫ్త్ పీక్ వచ్చామండి, పిల్లర్స్. ఓకే, ఈ పిల్లర్స్ సెలెక్ట్ చేసుకునే ముందు మాత్రం ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ఈ పిల్లర్స్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు నాక్ట్ అనే ఫార్ములాని అప్లై చేయాలి. అసలు ఏంటి సార్ నాక్ట్ అంటే? N for need. Okay అండి, ఆ నాక్ట్ అనే ఏదైతే అబ్రివేషన్ ఉందో అందులో ఎన్ అంటే నీడ్. ఒక వ్యక్తిని మనం మన IMC బిజినెస్ గురించి మనం పరిచయం చేయాలి అనుకునేటప్పుడు అతనికి నీడ్ ఉండాలి. ఏం నీడ్ ఉండాలి? గుడ్ హెల్త్, మంచి ఆరోగ్యం కావాలి అని నీడ్ ఉండాలి. నెక్స్ట్, లేదా గ్రేట్ వెల్త్, మంచి ఆదాయం సంపద సంపాదించుకోవాలి అనే నీడ్ ఉండాలి. నెక్స్ట్, గ్రేటెస్ట్ లైఫ్ సెక్యూరిటీ, అటువంటి భావమైన కలిగి ఉండాలి. ఈ మూడిట్లో ఏదీ లేదు, ఏ ఒక్కటి కూడా లేదు అనుకుంటే ఆయనకు నీడే లేదు. నీడ్ లేని వ్యక్తిని మనం పట్టుకొని మన IMC బిజినెస్ గురించే కాదు, ఏ బిజినెస్ గురించి చెప్పినా సరే మనకి అతని వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. చివరిగా చెప్పాలంటే అతని వల్ల అతనికి కానీ అతని కుటుంబానికి కూడా ఉపయోగం ఉండదు. నీడ్ లేని వ్యక్తిని మనం ఇక్కడ తీసుకొస్తే వేస్ట్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ నాక్ ఫార్ములాలో ఉన్నది ఎన్ తర్వాత ఏ, ఏ అంటే యాంబిషన్. ఓకే అండి, యాంబిషన్ కూడా ఎలా ఉండాలి? మంచి ఆరోగ్యం నాకు కావాలని యాంబిషన్ ఉండాలి, మంచి ఆదాయం లేదా మంచి సంపద కావాలని యాంబిషన్ ఉండాలి, లేదా గ్రేటెస్ట్ లైఫ్ సెక్యూరిటీ కావాలని యాంబిషన్ ఉండాలి. లేదు అనుకుంటే ఎంజాయ్ ఫారెన్ టూర్స్, నేను విదేశాల్లోని ఎంజాయ్ చేయాలి, విదేశీ ట్రిప్పులు వెళ్ళాలి, నేను నా కుటుంబం మంచి హ్యాపీగా బయట విదేశీ యానాలు చేయాలి, అలాంటిది ఏదైనా యాంబిషన్ ఉండాలి. నెక్స్ట్ బిగ్ హానర్, సొసైటీలో చాలా మందికి మంచి చేసాం అనే మంచి పేరుతో పాటుగా మంచి హోదాని కోరుకున్న వాళ్ళు అయి ఉండాలి. ఈ ఐదిట్లో ఏ ఒక్కటి లేదు ఆయనకి అనుకుందాం, యాంబిషనే లేదు. యాంబిషన్ లేని వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా సరే ఏం చేసేది ఏం లేదు. ఓకే అండి, సో మనం ఇందులో ఏది అతనికి సూట్ అవుతుందా అనే దాన్ని మనం పట్టుకొని ముందుకు తీసుకెళ్తే సరిపోతుంది యాంబిషన్ అనే దాని విషయంలో. ఇంకా నెక్స్ట్ మనకి వచ్చేటప్పటికి నెక్స్ట్ ఫార్ములా, ఈ నెక్స్ట్ ఫార్ములాలో క్యారెక్టర్. క్యారెక్టర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. క్యారెక్టర్ లేని వ్యక్తితో మనం బిజినెస్ స్టార్ట్ చేసినా, క్యారెక్టర్ లేని వ్యక్తితో మనం బిజినెస్ ప్రమోట్ చేయడానికి వెళ్ళినా సరే అతనితో పాటుగా మనల్ని కూడా క్యారెక్టర్ లేని వ్యక్తిగానే అవతల వ్యక్తులు ట్రీట్ చేస్తారు. అందుగురించి ఏంటంటే a person of good character, అతను మంచి క్యారెక్టర్ కలిగి ఉంటేనే అతను రాణించగలడు. అలాంటి వ్యక్తిని పరిచయం చేస్తేనే మనం కూడా మంచి సక్సెస్ అనేది అందుకుంటూ అతను కూడా సక్సెస్ అనేదాన్ని దగ్గర చేర్చగలం. ఎందుకనంటే ఒక పర్సన్ బ్యాడ్ నేమ్ ఉంది, ఆ పర్సన్ మనం ఈ దాంట్లోకి ఎంట్రీ గేట్ ఇచ్చాం IMCలోకి అనుకుందాం, IMCలో కాదు నన్ ఆఫ్ దమ్ ఏ బిజినెస్ కైనా సరే, అతను పట్టుకొని ఎవరికో ప్రమోట్ చేయడానికి రిఫర్ చేయడానికి అతని ఫ్రెండ్ దగ్గరకు రిలేటివ్ దగ్గరికి వెళ్ళాం, అతని గురించి అతని ఫ్రెండ్ గురించి మనకు తెలియదు, మన గురించి అతని ఫ్రెండ్కి తెలియదు. కానీ ఆ అతని గురించి వాళ్ళ ఫ్రెండ్కి, వాళ్ళ ఫ్రెండ్ గురించి అతనికి బాగా తెలుసు. సో ఆయన ఏదో మొహమాటం కొలిది మన రమ్మని చెప్పుండొచ్చు, కానీ చివరికి అక్కడికి వెళ్ళేటప్పుడు మనసులో ఒకటే అనుకుంటాడు, వీడే ఒక అనకూడదు, వీడే ఒక ఎదవ, వీడు ఇంకొక ఎదవున్నారు ఎదవని వెనకేసుకొచ్చాడు. సో అంటే తప్పుగా అన్నానని కాదు. సో మనం క్యారెక్టర్లెస్ వ్యక్తితో కనుక ఎక్కడికి వెళ్ళినా సరే వాడి తాలూకా బ్యాడ్ అనేది ఇన్ఫెక్ట్ అనేది మన తాలూకా సక్సెస్ మీద మన మీద కూడా పడుతుంది. సో క్యారెక్టర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ మనం వచ్చేటప్పటికి నాక్లో టైం బాండ్. టైం బాండ్ అనేది చాలా చాలా వాల్యుబుల్. ఎందుకనంటే మనకి అన్నిటికంటే విలువైంది సమయం. ఈ కాలం అనేది ఒక్కసారి వెనక్కి తిరిగి రాదు. మనం వేస్ట్ చేసుకున్న ప్రతి క్షణం కూడా అది మళ్ళీ వెనక్కి వచ్చేది కాదు. సో అందుకే కాలం చాలా విలువైంది అని. ఆ కాలంతో పాటుగా ఆపర్చునిటీ అనేది ఇంకా విలువైంది. సో ఈ ఆపర్చునిటీ అనేది అందిపుచ్చుకోవాలంటే కంపల్సరిగా ఈ పర్సన్ ఆఫ్ టైం పంక్చువాలిటీ, ప్రతిసారి టైం పంక్చువాలిటీ అనేది మెయింటైన్ చేయాలి. మనం 10 గంటలకు మార్నింగ్ వస్తాం అని చెప్పాం, 1 గంటకు వెళ్ళాం. అప్పటి వరకు ఆ వ్యక్తి మన కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి మనం వెళ్ళేటప్పటికి అతను చూసి చూసి పాపం వేరే పని ఏదో వ్యాపకం ఏదో పెట్టుకుంటారు. అప్పుడు మనకేమవుతుంది?
ఆ లీడ్ అనేదాన్ని మనం సక్సెస్ఫుల్గా లాగిన్ చేయలేం. సో వస్తామన్న టైం, చేస్తామన్న టైం, మనం ఏదైతే టైం ఇచ్చామో టైం పంక్చువాలిటీ అనేది చాలా చాలా important. That is the time bond. మనం వస్తామని చెప్పి ఒకసారి చెప్పాం, రెండు సార్లు చెప్పాం, రెండు సార్లు కూడా మిస్ అయ్యాం, మూడోసారి నిజంగా మనం వస్తామని మనం వెళ్ళినా సరే ఆ పర్సన్ ఎప్పుడులాగే ఉంటుంది. ఎందుకంటే my dear friends, మనం చిన్నప్పుడు ఆల్రెడీ చదువుకునేటప్పుడు మేక పులి కథ విన్నాం. సో ఆ కథలోని మళ్ళీ ఒకసారి మనం రిమైండ్ చేసుకోగలిగితే ఆ పర్సన్ ఎవరైతే రంగడు ఉన్నాడో వాళ్ళ నాన్నగారితో పాటుగా అడవికి పోతాడు మేకలు తీసుకొని. ఎందుకో వాళ్ళ నాన్నగారు ఒక దగ్గర రెస్ట్ తీసుకుంటుంటే ఇతను కాపలా కాస్తూ కాస్తూ నాన్న పులి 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 అని అరుస్తాడు. అది మనం చదువుకున్న కథే, మళ్ళీ ఒకసారి రిమైండ్ చేద్దాం. ఎందుకంటే టైం బాండ్ విషయంలో ఒక్కసారి ఎప్పుడైతే ఆ పులి పులి అన్నారో పాపం నాన్నగారు వచ్చారు. వచ్చిన తర్వాత పులి లేదు గిలి లేదు, ఆహాహా ఏదో చదివాం చిన్నప్పుడు. రెండోసారి రిపీట్ అయింది, మూడోసారి నిజంగానే పులి వచ్చింది, వాళ్ళ నాన్నగారు రాలేదు. ఏమైంది? జరగకుండా నష్టం జరిగిపోయింది. అలాగే మనం వస్తామని చెప్పి అన్న టైంకి కనుక మనం డుమ్మా కొట్టాము లేదంటే హ్యాండ్ ఇచ్చాము అనుకుందాం, నిజంగా మనం వెళ్ళినప్పుడు కూడా ఆ పర్సన్ ఫెయిత్ ఉండదు, రారు, అంతేలే ఎప్పుడు చెప్తూ ఉంటారు అనే విధంగా. సో టైం పంక్చువాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ ఈ టైం పంక్చువాలిటీ అంతా అయిన తర్వాత ఫోకస్ ఆన్ ఫ్రెండ్స్ ఫార్ములా. ఏం చేయాలండి? ఫ్రెండ్స్ అనే ఫార్ములాని ఫోకస్ చేయాలి. My డియర్ ఫ్రెండ్స్, లీడర్స్ అందరు చాలా మంది మన వాళ్ళకి తెలుసు. సో ఫ్రెండ్స్ అనే స్పెల్లింగ్ లో ఏదైతే ఎఫ్ ఉందో, ఎఫ్ అంటే మన ఫ్రెండ్స్ తాలూకు పేర్లన్నీ రాయండి. ఆర్ అంటే మన తాలూకా రిలేటివ్స్, I అంటే మనం ఎక్కడెక్కడ చదువుకుని ఉంటాం ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ కూడా, ఎన్ అంటే నైబర్స్. మనకు తూర్పు పడమర ఉత్తర దక్షిణ ఎవరైతే మనకు నైబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా. ఇంకా డి విషయానికి వచ్చేటప్పటికి మనకు చాలా మంది డాక్టర్స్ తెలిసిన వాళ్ళు ఉంటారు, లేదంటే మన డోర్ స్టెప్ వచ్చే చాలా సర్వీస్ పీపుల్ ఉంటారు, మిల్క్, పేపర్, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇలాంటి వాళ్ళందరినీ కూడా. ఇంకా నెక్స్ట్ స్ట్రేంజర్స్. మనం ప్రయాణం చేస్తునేటప్పుడు కూడా మన టీ షర్ట్ మాట్లాడుతుంది. నేను ఎన్నోసార్లు విశాఖపట్నం నుంచి విజయనగరం లేదా విశాఖపట్నం నుంచి విజయవాడ, హైదరాబాద్ ఇలాగ చాలా ఏరియాలు మన లీడర్స్ అందరూ కూడా యూనిఫామ్ టీ షర్ట్ తో వెళ్తూ ఉంటే, సార్ ఐఎంసీయా ఏంటి సార్ అని. ఈ రోజు కూడా నేను మన రాబర్ట్ గారి టీ షర్ట్ చూశాను. ఎందుకంటే ఇక్కడ చూస్తే మనకి టీ షర్ట్ మీద శ్రీ తులసిని త్రాగండి ఆరోగ్యంగా జీవించండి అని ఉంటుంది. నెక్స్ట్ కొన్ని టీ షర్ట్ల మీద ఇంగ్లీష్ లో చూసా, కొన్ని టీ షర్ట్ల మీద హిందీలో చూసా. కానీ రాబర్ట్ గారి టీ షర్ట్ లో అది తమిళ మలయాళమో నాకు తెలియలేదు. సో తర్వాత ఈ మీ తాలూకు సెషన్ అయిపోయిన తర్వాత సారే చెప్తారు. సో ఎందుకంటే ఇది మెయిన్ అట్రాక్షన్ మన తాలూకా ఫ్రెండ్స్ ఫార్ములాలో ఈ స్ట్రేంజర్స్ అన్న వాళ్ళు కూడా మెయిన్ రోల్ పోషించడం జరుగుతుంది. ఎందుకంటే ఏంటి సార్ IMC అంటే అని అడిగిన వాళ్ళు ఉంటారు. అలాగే నెక్స్ట్ సార్ దీని గురించి కొన్ని విషయాలు మాకు కాస్త తెలపగలరని అడిగిన వాళ్ళు అంటారు. సార్ నేను ఎప్పుడో విన్నాను సార్, ఇంకా IMC బిజినెస్ జరుగుతుందా అన్న వాళ్ళు, మళ్ళీ వాళ్ళు రీ ఎంట్రీ చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఫ్రెండ్స్ ఫార్ములా అనేదాన్ని ముఖ్యంగా అందరూ కూడా స్టార్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్, బాగుంది సార్, అంతా బాగానే ఉంది, మరి ఏం చేయమంటారు IMC బిజినెస్ సక్సెస్ అవ్వాలి అంటే? IMC బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ ప్రోడక్ట్ లిస్ట్ ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు ఏవైతే ప్రోడక్ట్లు వాడుతున్నామో, ఉదయం లేచిన ప్రతి ఒక్కరం కూడా బ్రష్ చేస్తున్న ఏదో కంపెనీ బ్రష్, దాని మీద ఏదో కంపెనీ తాలూకా పేస్ట్ వాడుతున్నాం. సో స్నానానికి ఏదో ఒక బాతింగ్ సోప్ వాడుతున్నాం, లేదంటే టాయిలెట్ సోప్ వాడుతున్నాం, లేదు అనుకుంటే అంటే ఏదో ఒక షాంపూ. ఇలాగ గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ వరకు మన ఇంట్లో ఎన్ని రకాల ప్రొడక్ట్స్ వాడుతున్నాం, ఇవన్నీ బయటకుంటున్న కెమికల్ బేస్డ్. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, మన IMC ఎందుకు చేయాలి, మనది 100% natural organic herbal and ayurvedic segment లో, అది కూడా WHO certified standards తో, ఇంటర్నేషనల్ క్వాలిటీ స్టాండర్డ్స్ తో. సో మనం ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటే, మేము ఇంట్లో బ్రష్ వాడుతున్నాం, మా ఇంట్లో 5గురు ఉన్న 5 బ్రష్లు కావాలి. సో నెలకు ఒక 3 పేస్ట్లు అవుతున్నాయి, టూత్ పేస్ట్లు, అవి కూడా IMCలో దొరుకుతున్నాయి. మన స్నానానికి బాతింగ్ సోప్ వాడుతున్నాం, సో మన దగ్గర వారానికి నెలకు వచ్చేటప్పుడు ఒక 4 లేదా 3 లేదా 2 అవుతున్నాయి. షాంపూ 1 లేదా 2. ఇంకా అలా గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ వరకు ఉన్న ప్రొడక్ట్స్ లో తీసుకుంటే మన దగ్గర 360 ప్రొడక్ట్స్ రేంజ్ ఉంది. ఇందులో ఇంచుమించుగా నాకు తెలిసి 50 to 60 products అందరూ కూడా వాడుతున్న ప్రొడక్ట్లే. ఎందుకంటే కన్సూమబుల్ ప్రొడక్ట్, అలాగే affordable product, repeatable product. So product list అనేది ఒకటి మనం తయారు చేసుకుంటేనే మన ఇంట్లో ఏవైతే మనం వాడుతున్నాం, సో బయట ఎక్కడి నుంచో కొని తెచ్చుకుంటున్నాం కదా, అక్కడ కొంటే డబ్బులు రావు, జబ్బులు వస్తాయి. సో ఇక్కడ జబ్బులు రాకుండా ఆరోగ్యంతో పాటుగా డబ్బులు వచ్చే ఒక మార్గం ఉంది. సో ఒక్కసారి మీరు ప్రొడక్ట్ లిస్ట్ ని సెలెక్ట్ చేసుకోవటం. నెక్స్ట్ దాని తర్వాత మనందరికీ కూడా మొబైల్ ఫోన్ ఉంటుంది. మన మొబైల్ ఫోన్ లో ఈ ఫ్రెండ్స్ ఫార్ములా ప్రకారం ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇలా ఎక్సెట్రా ఎక్సెట్రా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిని కూడా ఒక్కసారి లిస్ట్ లో ఒక మోస్ట్లీ ఇంపార్టెంట్, మనం ఒక విషయం చెప్పినట్టునే తూచా తప్పకుండా ఫెయిత్ తో మన మాట వింటారు, కంపల్సరిగా ఇది మనకి ఉపయోగపడుతుంది అని నమ్ముతారు, మన మీద నమ్మకం ఉంటుంది అన్న వాళ్ళ పేర్లు ఒక 30 మంది పేర్లు రాయండి సరిపోతుంది. ఒక 30 మంది పేర్లు రాసి దాన్ని ఏ విధంగా చేయాలి అనే దానికోసం మనకి ఆల్రెడీ మార్నింగ్ 6 to 7 1 hour పాటు జూమ్ మీటింగ్ జరుగుతుంది ఎవ్రీడే. అలాగే మన లెజెండ్ టీం తరపున డైలీ 8 PM కి జూమ్ మీటింగ్ ఇలా జరుగుతూ ఉంటుంది. రోజుకొక హోస్ట్, రోజుకొక లీడర్ తన తాలూకా ఎక్స్పీరియన్స్ ని రంగరించి అందరికీ కూడా అరటి పండు వలిసి పెట్టినట్లు మీ ముందు వలిసి పెట్టేయడం జరిగిపోతుంది. సో మీరు దాన్ని అన్వయించుకోవడమే మీ పని. మీరు అన్వయించుకుంటే సక్సెస్ మీ తోడు ఉంటుంది. ఇక నెక్స్ట్ హోమ్ మీటింగ్స్ ఉంటున్నాయి, అలాగే స్టోర్ మీటింగ్స్ ఉంటున్నాయి. అలాగే అవి కూడా హోమ్ మీటింగ్స్ డైలీ జరుగుతూ ఉంటాయి, స్టోర్ మీటింగ్ వీక్లీ జరుగుతూ ఉంటుంది. సో ఎక్స్ట్రాడినరీ ఈ ఆపర్చునిటీలో మనం సక్సెస్ కావాలంటే జూమ్ అలాగే లైవ్ మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో store meetings, group meetings, home meetings, వీటిని కూడా మనం యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది, కండక్ట్ చేయవలసి ఉంటుంది కూడా లీడర్స్ గా. ఇంకా నెక్స్ట్ మనం
ఫ్రెండ్స్ అండ్ లీడర్స్, ప్రతి ఆదివారం కూడా మన IMC ప్రతి మెగా ఆయుర్వేద కేంద్రాలు కూడా మన తాలూకా హెల్త్ అండ్ వెల్త్ సంబంధించిన ఆపర్చునిటీ సెమినార్ జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతి ఆదివారం కూడా మన లీలా ఎంటర్ప్రైజెస్ మెగా ఆయుర్వేద కేంద్ర గాజువాకలో కూడా జరుగుతూ ఉంటుంది. మీకు ఎవరికైనా earn extra health, earn extra wealth కోరుకుంటే 100కి 100% కూడా మీరు ఈ మీటింగ్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ మీటింగ్కి వచ్చే ముందు ఒక్కసారి మన తాలూకా లీడర్స్తో సంప్రదించండి. Thank you.
ఈ పనులు కనుక మనం చేస్తే మనకు అడ్డేది your dreams come true. Okay అండి, @IMC. IMC ద్వారా మన డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ అవుతాయి. IMC ద్వారా ఫుల్ఫిల్ కానీ డ్రీమ్ అంటేనే ఉండదు. ఎందుకంటే చాలా మందికి డ్రీమ్ బైక్ ఉంటుంది, లేదా డ్రీమ్ కార్ ఉంటుంది, డ్రీమ్ హోమ్ ఉంటుంది, డెబిట్ ఫ్రీ లైఫ్ అవసరం ఉంటుంది, బెటర్ ఎడ్యుకేషన్ మన పిల్లలకి ఇవ్వాలని అనిపిస్తుంది చిల్డ్రన్ కి. అలాగే పేరెంట్స్ కేర్ కొంతమందికి అవసరం ఉంటుంది. అలాగే ఫారెన్ ట్రిప్స్ ఇందా మాట్లాడుకున్నాం. జ్యువెలరీ అంటే ఆ బంగారం అనేదాన్ని ఇష్టపడని మహిళలు అంటూ ఉండరు. సో మన ఇంట్లో మహిళలు చాలా ప్రాధాన్యత ఉంటుంది. నో ఎస్ ఇక నెక్స్ట్ మనకి ఇక్కడికి వచ్చేటికి హెల్పింగ్ హ్యాండ్స్. చాలా మందికి చారిటీ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. సో ఇలాంటివన్నీ చేయాలంటే money makes many things. So money ఉంటేనే ఏదైనా చేయగలం. ఇక్కడ మనకు వచ్చేటప్పటికి ఏం చేయాలి సార్ అంటే ఏం చేయవలసిన పని లేదండి. జస్ట్ 3 3 మూడే మూడు పనులు. లెర్నింగ్, ఉదయం 6 గంటలకు జూమ్ మీటింగ్ అవుతుంది, రాత్రి 8 గంటలకు జూమ్ మీటింగ్ అవుతుంది. లెర్నింగ్, వర్కింగ్. ఓకే, లెర్నింగ్ చేసుకోవడం, మీరు లెర్న్ చేయడానికి సిద్ధంగా ఉన్నారంటే మిమ్మల్ని గైడ్ చేయడానికి మేము ఇప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం. వర్కింగ్ అనేది మీరు మేము కలిపి చేద్దాం. నెక్స్ట్ ఎర్నింగ్, ఎవరి ఎర్నింగ్ వాళ్ళకు ఉంటుంది హ్యాపీగా. సో ఇక్కడ మనం నెలకి ఒక 100 రూపాయల నుంచి 50 లక్షల రూపాయల వరకు అందుకుంటున్న లైన్ ఆఫ్ స్పాన్సర్ టీంలో మనం ఉన్నాం. సో ఇలాంటి ఆపర్చునిటీలో మనం వాటర్ కోసం స్పూన్ పట్టుకెళ్తామా, బకెట్ పట్టుకెళ్తామా, లేదా ఒక ట్యాంకర్ పట్టుకెళ్తామా, లేదంటే ఒక పైప్ లైన్ వేసుకుందాం అనేది ఎవరు డెసిషన్ వాళ్ళది. ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే నాకు ఈ ఇటువంటి ఆపర్చునిటీ ఇచ్చిన ఈ బిజినెస్ కి జిఎస్ఆర్ గారికి, అలాగే ఎంటైర్ మన లెజెండ్ టీమ్ ఫ్యామిలీకి, అలాగే నేను ఈ స్థాయికి రావడానికి నా టీమ్, లవ్ టీమ్ ఏదైతే ఉందో, లైఫ్ టీమ్ కి, లవ్ టీమ్ కి, అలాగే నాకు ఏదైతే క్రాస్ లైన్ ఉందో, క్రాస్ లైన్ అనేది కాంపిటేటివ్ లైన్. సో వాళ్ళ తాలూకా ఇన్స్పిరేషన్ తోనే ఇంకొంత ముందుకి స్టెప్స్ అనేది వేయడానికి అవకాశం ఉంటుంది, ఇన్స్పిరేషన్ వాళ్ళు. సో అందరికీ కూడా ఒకసారి గుడ్ IMC తెలియజేసుకుంటూ thank you, thank you all of you.